హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ఆ, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. నిన్నటి రోజున నేను ఆ, మన సంస్థ అధినేత గారు ఇచ్చిన అప్డేట్ ప్రకారము కేబీసీ కాయిన్ యొక్క వ్యాలెట్ అడ్రస్ని ఎలా మనము మన అకౌంట్, మన KIBHO సేవింగ్ అకౌంట్లో అప్డేట్ చేసుకోవాలి మెటామాస్క్ ఉపయోగించి అని చెప్పి నేను ఒక వీడియో చేయటం అయితే జరిగింది. చాలామంది సభ్యులు ఆ, దాన్ని అంగీకరించారు. అండ్ కొంతమంది ట్రస్ట్ వ్యాలెట్ కూడా చూపించమని అడుగుతున్నారు. సో వారందరి కోసము ఆ, ఈరోజు ట్రస్ట్ వ్యాలెట్ గురించి ఆ, వీడియో చేద్దామని చెప్పి ఆ, మీ ముందుకు రావడం జరిగింది. సో బిఫోర్ that చాలామంది కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, సార్ మేము ఆల్రెడీ ఇంతకుముందు ఎండి సార్ చెప్పిన పద్ధతి ప్రకారము వేరే వ్యాలెట్కి సంబంధించిన అడ్రస్ని మేము అప్డేట్ చేసేసాము, ఇప్పుడు మార్చుకోవటం కుదురుతుందా అని అడుగుతున్నారు. సో దానికి వచ్చేసి ఏంటంటే, మీరు ఏ క్రిప్టో వ్యాలెట్ అయినా పర్లేదండి, ఉంచుకోండి. ఎందుకంటే మార్చుకునే అవకాశాన్ని సంస్థ అధినేత గారు ఇవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి దాన్ని అలాగే ఉంచండి, ఓకేనా? అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, రెండో క్వశ్చను, కుటుంబంలో గ్రూప్ ఆఫ్ పీపుల్ అకౌంట్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఒకే వ్యాలెట్ అడ్రస్ పెట్టొచ్చా అని చెప్పి అడుగుతున్నారు. దీనికి వచ్చేసి ఏంటంటే పెట్టొచ్చు. ఇదే మాట ఆ, సంస్థ అధినేత గారు కూడా చెప్పారు. కానీ పెట్టడానికి ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, కుటుంబ పెద్దగా మీరు మీ అకౌంట్కి వ్యాలెట్ అడ్రస్ని అప్డేట్ చేశారనుకోండి, అదే వ్యాలెట్ అడ్రస్సు మీ మిస్సెస్ అకౌంట్కి చేయాలంటే చెయ్యొచ్చు, అలా చేసుకోవచ్చు అని చెప్పి ఎండి సార్ చెప్పారు. కానీ దానికి తగ్గ ఆప్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు కనుక మీరు అలా చేయటానికి ప్రయత్నం చేశారనుకోండి, ఓకేనా, ఎర్రర్ వస్తుంది, ఓకేనా? కాబట్టి అదొకటి గమనించండి. అండ్ అలాగే ఆ, మూడోది వచ్చేసి, చాలామంది ఎన్నిసార్లు చెప్పినా ఆ, నేను నేను పదే పదే చెప్తూ ఉంటాను ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పి, అయినా కానీ తప్పులు చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక ఒక ఫైటింగ్ వాతావరణం జరుగుతుంది, ఓకేనా? ఆ, కాబట్టి దయచేసి ఎవరు తప్పు చేయబాకండి, ఓకేనా? ప్రాపర్గా ఒకటికి మూడు సార్లు చూడండి, చూసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని నీట్గా చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనము ఆ, ఈరోజు అయితే మనము ట్రస్ట్ వ్యాలెట్ గురించి తెలుసుకుందాం, ఓకేనా?
ఇంకోండి, మీ మొబైల్స్లో ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకోండి. అక్కడ మీకు కింద బాటంలో సెర్చ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. ఇక్కడ పైన సెర్చ్ బార్లో ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో ఇంకోండి ట్రస్ట్ వ్యాలెట్ అని కొట్టండి. ట్రస్ట్ వ్యాలెట్ అని కొట్టండి. కొడితే మీకు ఇంకోండి ట్రస్ట్ వ్యాలెట్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఇన్స్టాల్ ఉంది కదా, ఇన్స్టాల్ మీద నొక్కండి. ఓకేనా, మీకు యాప్ అనేది ఇన్స్టాలేషన్ జరిగిద్ది అనమాట. ఇక్కడ చూడండి, ఇన్స్టాలేషన్ పూర్తయింది. పూర్తయిన తర్వాత ఇంకోండి ఇక్కడ ఇందాక ఇన్స్టాల్ ఉంది కదా, దాని ప్లేస్లో ఇప్పుడు ఓపెన్ అని ఉంది. ఆ ఓపెన్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు ఇట్లా కనిపిస్తుంది. కింద గెట్ స్టార్టెడ్ ఉంది కదా, ఒక బ్లూ కలర్ బాక్సు, దాని దాని మీద దాని మీద నొక్కండి. నొక్కిన తర్వాత మీకు బాగా గుర్తుపెట్టుకోండి, కొత్తగా క్రియేట్ చేసుకునే వాళ్ళు ట్రస్ట్ వ్యాలెట్ కానివ్వండి, మెటామాస్క్ కానివ్వండి, ఎనీ వ్యాలెట్, అక్కడ మీరు పెడుతున్న ఏది ఈ ఉంటాయి కదా సీక్రెట్వి, అవన్నీ చాలా జాగ్రత్తగా ఒక చోట రాసి పెట్టుకోండి. అది పాస్వర్డ్ కావచ్చు, ప్యాటర్న్ కావచ్చు, ఫేజ్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. దయచేసి అవన్నీ ఒక చోట రాసి పెట్టుకోండి. మీరు గనక అశ్రద్ధగా ఉన్నారు అంటే భవిష్యత్తులో చాలా నష్టపోతారు. ఎందుకంటే స్టేక్డ్ కాయిన్స్ అన్నీ ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయబడ్డ తర్వాత మీరు గనక దానికి సంబంధించిన వివరాలు కనుక మీరు మర్చిపోయారు అంటే ఆ ముఖ్యమైన వివరాలు దాన్ని ఎవ్వరూ కూడా రికవర్ చేయలేరు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంకోండి, మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు రెండు రకాలు ఉన్నాయి. క్రియేట్ న్యూ, యాడ్ ఎగ్జిస్టింగ్. ఓకేనా, Create new, add existing. So నాకు ఆల్రెడీ ఉంది, సో నేను దాన్ని చేయట్లేదు. కొత్త వారి కోసం చూపించాలి కాబట్టి నేను క్రియేట్ న్యూ దగ్గరికి వెళ్తున్నాను. క్రియేట్ న్యూ దగ్గరికి వెళ్తున్నాను. ఓకేనా, దాని దగ్గర నొక్కాను. ఇక్కడ చూడండి, మీకు రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి. క్రియేట్ న్యూ కొట్టిన తర్వాత రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి. ఒకటి ఫ్రేజు, ఇంకోటి షిఫ్ట్ బీటా వర్షన్. ఇదేంటంటే ఇక్కడ మీకు పన్నెండు ఫస్ట్ది ఫ్రేజ్లో ఏంటంటే మీకు పన్నెండు లేదా పద్దెనిమిది లేదా ఇరవై నాలుగు పదాలు ఉంటాయి అన్నమాట. పదాలు ఉంటాయి, యాపిలు, ఆరెంజి, ట్రైను, ఇట్లా పదాలు ఉంటాయి. అవి పన్నెండు ఉండొచ్చు, పద్దెనిమిది ఉండొచ్చు, ఇరవై నాలుగు ఉండొచ్చు. ఆ పదాలన్నీ మీరు చాలా జాగ్రత్తగా ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోవడం కాదు, ఒక ఫోటో తీసుకోండి, వేరే ఫోన్ ఉంటే ఒక ఫోటో తీసుకోండి, దాన్ని జీమెయిల్లో సేవ్ చేసుకోండి, లేదు ఒక మీ డైరీలో రాసి పెట్టుకోండి. ఆర్డర్ మాత్రం మర్చిపోవద్దు, డైరీలో రాసి పెట్టుకోండి. ఓకేనా? నెంబర్స్ ఉంటాయి, నెంబర్ ప్రకారం వన్ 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 యాపిలా, టూ ట్రైనా, త్రీ ఇంకేదన్నా ఇంకే అట్లా ఆర్డర్ ప్రకారం రాసుకోండి. వేరే ఫోన్ ఉంటే వేరే ఫోన్లో ఫోటో తీసుకోండి, మీ ఈమెయిల్లో భద్రపరచుకోండి. ఎవ్వరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఓకేనా? ఈమెయిల్లో భద్రపరచుకోండి. ఓకేనా? ఇంకా కింద ఇది వచ్చేసి ఫేస్ ఐడి అన్నమాట, ఆర్ ఫింగర్ ప్రింట్. ఓకేనా? సో నేను ఈజీగా ఉండటం కోసము ఫ్రేజ్ తీసుకుంటున్నా ఫస్ట్ది. బాగా గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరు తప్పు చేయొద్దు. అక్కడ కనపడే పన్నెండు అంకెలుగా పన్నెండు పదాలు కానివ్వండి, పద్దెనిమిది పదాలు కానివ్వండి, ఇరవై నాలుగు పదాలు కానివ్వండి, చాలా ముఖ్యమైనవి. ఓకేనా? ఆడితోనే రేపొద్దున ఒకవేళ మీరు మర్చిపోయినా ఆ పదాలు అనేవి మీకు ఉపయోగపడతాయి. ఓకేనా? మళ్ళీ రికవర్ చేసేటప్పుడు. సో పక్కన క్రియేట్ ఉంది కదా, ఆ క్రియేట్ దగ్గరికి వెళ్తున్నా. ఇంకోండి, మీకు ఇక్కడ సిస్టమ్ అడిగిద్ది, backup manually, backup to Google Drive. ఓకేనా? ఒకటి ఇది కూడా సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు ఆ డైరీ మిస్ అయినా, ఆ జీమెయిల్లో మీకు కనపడిపోయినా గూగుల్ డ్రైవ్లో బ్యాకప్ ఉంటుంది. ఓకేనా? బ్యాకప్ నేము ట్రస్ట్ వ్యాలెట్ అని పెట్టుకోండి. ఇది మీకు కనపడకపోవచ్చు, ఎందుకంటే ఫర్ సెక్యూరిటీ పర్పస్ ఇది మీకు కనపడకపోవచ్చు. ఓకేనా? కానీ ప్రతి ఒక్కరికి అవి వస్తాయి, ప్రతి ఒక్కరికి అవి వస్తాయి. ఓకేనా? అవి మాత్రము రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. లేదంటే ఒక ఫోటో ఉంటే ఫోటో తీసుకోండి. ఓకేనా? ఫోటో ఉంటే ఫోటో తీసుకోండి.
చూడండి, ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత, ఎందుకంటే మీకు పన్నెండు పదాలు కానివ్వండి, పద్దెనిమిది పదాలు కానివ్వండి, ఇరవై నాలుగు పదాలు కానివ్వండి, అవి కనపడవు. మనము చెప్పేటప్పుడు కనపడవు అనమాట. అవి ఎవరికి కనపడవు, నాకు మాత్రమే కనిపిస్తాయి. సో కాబట్టి అవి నేను రాసి పెట్టుకున్నాను, అవంతా నీట్గా ఎంటర్ చేసేసాను. తర్వాత ఒక పాస్వర్డ్ అడిగింది, అది ఎంటర్ పెట్టుకున్నాను. పెట్టుకునేసిన తర్వాత మనకి మెయిన్ ఫేజ్ అనేది ఓపెన్ కాబోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది ట్రస్ట్ వ్యాలెట్ది. ఇక్కడ కింద మనకి మేనేజ్ క్రిప్టో ఉంది కదా, మేనేజ్ క్రిప్టో దగ్గర నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, నెట్వర్క్స్ అన్నీ మనము ఎనేబుల్ చేసుకున్నాము. B C T, Ethereum, B N B smart chain, ఇది మనం మనదన్నమాట. మన కేబీసీ కాయిన్ ఉన్న బ్లాక్ చైన్ ఇది. పాలిగ్రాను, బిఎన్బి స్మార్ట్ చైను, ఓకేనా, బిఎన్బి బికాన్ చైను, ఓకేనా. సో మనది బిఎన్బి స్మార్ట్ చైన్ కాబట్టి దీన్ని ఎనేబుల్ చేయండి. నాకు మిగతా వాటితో కూడా పని ఉంది కాబట్టి నేను అన్నీ ఎనేబుల్ చేసుకున్నా. సో మీకు బిఎన్బి స్మార్ట్ చైన్ కాబట్టి ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకొని ఇక్కడ పైన ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ దాని దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇక్కడ చూడండి, మనము ఆ టోకెన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఓకేనా? టోకెన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం మన కేబీసీ కేబీసీ కాయిన్ని. ఓకేనా? ఇక్కడ నెట్వర్క్లో ఇథేరియం ఉంది కదా, ఇక్కడ బిఎన్బి సెలెక్ట్ చేసుకోండి, బిఎన్బి స్మార్ట్ చైన్. ఓకేనా? ఇప్పుడు మనకి అడ్రస్ కావాలి. మన కేబీసీ కాయిన్కి సంబంధించిన కాంట్రాక్ట్ అడ్రస్ ఉంది కదా, ఆ అడ్రస్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే ఇంకో చూడండి, కింద ఆటోమేటిక్గా KIBHO coin, symbol K B C, decimals eighteen వచ్చినాయి కదా. లాస్ట్లో ఇంపోర్ట్ అని చూడండి, బ్లూ కలర్ బాక్స్, ఇంపోర్ట్ మీద నొక్కండి. నొక్కితే ఇంకోండి ఏమొచ్చింది చూడండి, కేబీసీ కాయిన్ ఇంపోర్ట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా. మీకు కావాలంటే బ్యాక్ వెళ్ళి హోమ్ పేజ్లో కూడా చూసుకోండి. ఇంకోండి కేబీసీ వచ్చింది కదా, కేబీసీ దాని మీద నొక్కండి. నొక్కితే మనం ఇంకా ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయలేదు కాబట్టి ట్రాన్సాక్షన్ will appear here, ఎటువంటి ట్రాన్సాక్షన్ ఫైండ్ చేయని ఉంది. ఇక్కడ సెండ్, రిసీవ్ అని రెండు ఉన్నాయి. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనము మనము సేవింగ్ అకౌంట్ నుంచి సేవింగ్ అకౌంట్ నుంచి ఫస్ట్ ట్రస్ట్ వ్యాలెట్కి మన స్టేక్డ్ కాయిన్స్ అన్ని పంపించుకోవాలి. అంటే మనం ఫస్ట్ రిసీవ్ చేసుకోవాలి. ఓకేనా? రిసీవ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనం ఎవరికైనా పంపించాలి అంటే సెండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. కానీ ఇప్పుడు మనము తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం కాబట్టి రిసీవ్, రిసీవ్, ఓకేనా? రిసీవ్, రిసీవ్ మీద నొక్కండి. నొక్కితే ఇంకోండి ఇక్కడ ఒక అడ్రస్ ఉంది కదా, ఇక్కడ మీకు ఒక అడ్రస్ కనిపిస్తుంది కదా, రిసీవ్ అడ్రస్. కింద కాపీ ఉంది కదా, దాన్ని నొక్కండి. నొక్కితే కాపీ అయిపోయింది కదా. ఇప్పుడు KIBHO సేవింగ్ అకౌంట్కు ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని డాష్బోర్డ్లోకి వెళ్ళి ఇక్కడ ఉంది కదా అప్డేట్ KBC Wallet Address అని, దాని దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఒక వ్యాలెట్ అడ్రస్ ఉందనుకోండి, ఇంకా దాన్ని మీరేం మార్చొద్దండి, ప్రస్తుతానికి అట్లే ఉంచేయండి. ఎందుకంటే దాన్ని తీసేసి కొత్తది పెట్టుకునే అవకాశాన్ని ఆయన ఇంకా ఇవ్వలేదు. ఎవరికైతే ఇట్లా ఎంటీ బాక్స్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఇక్కడ అప్డేట్ చేయండి. నిన్న మనం అక్కడ కాపీ చేసుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేయంగానే మీకు గ్రీన్ కలర్ వచ్చింది కదా, పైన బాక్స్ గ్రీన్ కలర్ అయింది కదా, పైన సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కన్ఫర్మ్ అడిగింది కదా, కన్ఫర్మ్ నొక్కండి. ఇంకోండి B E P twenty address updated successfully. Okay, ఓకేనా. మళ్ళీ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి, మళ్ళీ రీఫ్రెష్ అయ్యిద్ది. మళ్ళీ అప్డేట్ KBC Wallet మీద క్లిక్ చేయండి. ఇంకోండి వ్యాలెట్ అడ్రస్ కనిపిస్తుంది కదా, ఇలా కనిపించింది అనమాట. ఇది ఆల్రెడీ మీకు ఉందనుకోండి, దాన్ని కదిలించబాకండి, అట్లా వదిలేసేయండి. ఓకేనా. సో ఇలా మీరు ట్రస్ట్ వ్యాలెట్ ఉపయోగించి కూడా చేసుకోవాలి. ఓకేనా, చేసుకోవచ్చు. ట్రస్ట్ వ్యాలెట్ ఒక్కటనే కాదు, మెటామాస్క్, ట్రస్ట్, ఇంకా కొన్ని ఉన్నాయి కదా వ్యాలెట్లు, దేన్నైనా ఉపయోగించి చేసుకోవచ్చు. ఓకేనా. ఒకటికి రెండు సార్లు చూడండి, దయచేసి తప్పులు చేయబాకండి. ఓకేనా, అర్థం చేసుకోండి పరిస్థితిని. ఓకేనా, thank you. జై హింద్, జై భీమ్.